కుక్క కరిస్తే ఎక్కువ మంది అడిగే క్వశ్చన్లే నేను పిక్ చేసుకుని మీకు చెబుతాను. కరిచిన చోట పసుపు లేదా నూనె లేదా రసం ఏదైనా అప్లై చేయొచ్చా? కరిచిన గాయం మీద ఎలాంటి పసుపు కానీ నూనె కానీ అప్లై చేయకూడదు. గాయాన్ని శుభ్రంగా కడగాలి. ఒకవేళ కుక్క కరిస్తే కరిచిన గాయానికి కట్టు కట్టాలా, అంటే డ్రెస్సింగ్ చేయాలా? కుక్క కరిస్తే కరిచిన గాయానికి పొరపాటును కూడా గాయానికి డ్రెస్సింగ్ చేయకూడదు, ఫ్రీగా వదిలేయాలి. నెక్స్ట్, కుక్క కరిస్తే చనిపోయే ప్రమాదం ఉన్నదా? ఈ క్వశ్చన్ చాలా మంది అడిగారు. కుక్క కరిస్తే చనిపోయే ప్రమాదం ఉన్నదా? ఎస్, ఒకవేళ కుక్క కరిస్తే చనిపోయే ప్రమాదం ఉన్నది. కుక్కకి ర్యాబిస్ వైరస్ ఆల్రెడీ సోకి ఉంటే మనకి తప్పకుండా ఆ వైరస్ వచ్చే ప్రమాదం ఉన్నది. ఒకవేళ కుక్క కరిస్తే వైరస్కి వ్యాక్సినేషన్ వేయించుకోలేదు అంటే తప్పకుండా మనిషికి కూడా వైరస్ సోకుతుంది. ఒక్కసారి వైరస్ సోకింది అంటే చనిపోవటమే తప్ప బ్రతికే అవకాశం లేదు.